అస్మద్గురుభ్యో నమః. ఆంజనేయ స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి కష్టం వస్తే గుర్తొచ్చేది ఆంజనేయ స్వామి. అంటే మనలో చాలామంది ఎక్కువగా పూజింపబడే దేవుళ్ళలో ఆంజనేయ స్వామిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కొండంత అండ, ధైర్యం, మనోబలం ఇవన్నీ ఇచ్చేది ఆంజనేయ స్వామి. ఎలా అనుకున్నా ఆయన బ్రహ్మచారి. మరి ఇలాంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటును కూడా కొన్ని కొన్ని తప్పులు చేయకూడదు. అది ప్రదక్షిణ చేసే సమయంలో అయినా, అర్చన చేసే సమయంలో అయినా మనకి తెలియకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అంటే తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. అటువంటి ఏ పొరపాటు చేయకూడదు. కాబట్టి అలాంటి పొరపాట్లే మన ఇంటికి లేనిపోని కష్టాలు తెచ్చిపెడతాయి. దాని గురించి భయపడిపోక్కర్లేదు. చాలా చిన్న చిన్న నియమాలు పాటిస్తే చాలు. చిన్న హనుమంతుని యొక్క ఆలయానికి వెళ్ళినప్పుడు అవేంటో ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవాలయాలకు వెళ్ళి మనకి అక్కడ విగ్రహాలను ముట్టుకుని దండం పెట్టుకుండే సంస్కృతి మనకి వచ్చేసింది. చాలా గురువుల దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ విగ్రహాలను పట్టుకోవడం, కాళ్ళు పట్టుకోవడం అది అలవాటైపోయి ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ఆ విగ్రహాలను, ఆ మూర్తులను ముట్టుకుని నమస్కారం చేస్తాం. కానీ ఎట్టి పరిస్థితులలోనూ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడే కాదు, ఏ ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు పొరపాటును కూడా, పెళ్ళైన వారే కాదు, పెళ్లి కాని వారే కాదు, ఎవరూ ముట్టుకోకూడదు విగ్రహాలని. అందులో ఎటువంటి అనుమానం లేదు. అలాగే వేదమంత్రాలతో ప్రతిష్ఠించినటువంటి దైవ విగ్రహాలను కనుక ముట్టుకుంటే అవి అపవిత్రం అవుతాయి. ఎందుకంటే ఒక కొన్ని ఆగమాలను ఆగమాల ద్వారా కొన్ని కొన్ని రకాలైనటువంటి మంత్రాల ద్వారా అవి ప్రతిష్ఠిత చేస్తారు. కేవలం అర్చకుడికే చెల్లింది. అంతేగాని ప్రతి దేవాలయంలోనూ మనం విగ్రహాలను ముట్టుకోకూడదు. ముట్టుకుంటే ఏమవుతుంది, ఏ ఏమైపోతుంది, ఫలానా ఆలయంలో ముట్టుకుంటున్నాం కదా, ఫలానా ఆలయాలు పక్కన పెట్టేసేయండి, అవి మనకు సంబంధం లేదు. సాధారణంగా గుడికి వెళ్ళినప్పుడు మనం ప్రదక్షిణ చేస్తాం కదా, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తాం. కానీ ఐదు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి. ఐదు కంటే ఎక్కువే చేయాలి, కానీ ఐదు కంటే తక్కువ చేయకూడదు. ఐదు చెయ్యాలి. ఐదు కాకుండా ఇంకా ఎక్కువ చేస్తానంటే ఇరవై ఒకటి, ఇరవై ఏడు అలా చేసుకోవాలి తప్పితే ఐదు కంటే తక్కువ వద్దు. ప్రదక్షిణ సమయంలో చదువుకుంటే శ్లోకాన్ని ఖచ్చితంగా చదువుకోవాలి. ఒకవేళ మీకు ఆ శ్లోకం నోటికి రాకపోతే శ్రీరామ జయరామ జయ జయరామ అనుకుంటూ మీరు ప్రదక్షిణ చేయండి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆంజనేయ స్వామి ఆలయంలో కనుక ప్రదక్షిణలు చేస్తే నూట ఎనిమిది ప్రదక్షిణలు, ఐదు ప్రదక్షిణలు కాదు, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేకు స్క్రీన్ మీద ఉంటుంది చూడండి. ఆ స్క్రీన్ మీద ఉన్న శ్లోకాన్ని చదువుకుంటూ మీరు కనుక ప్రదక్షిణ చేసినట్లయితే వెంటనే ఇమ్మీడియట్ రిలీఫ్ అన్నమాట. కష్టాల నుంచి వెంటనే కల్ కల్పిస్తుంది ఫలితం. దేవాలయం వెనుక భాగాన్ని ఏ దేవాలయంలోనైనా సరే దేవాలయం వెనుక భాగాన్ని ముట్టుకోకూడదు. అలాగే ఆంజనేయ స్వామి పాదాలను కూడా ముట్టుకోకూడదు.
భూత ప్రేత పిశాచాలను హనుమంతుడు తన పాదాల కింద అణిచివేస్తాడట. కాబట్టి మనం ఆంజనేయ స్వామి యొక్క పాదాలను కూడా ముట్టుకోకూడదు. చూడండి, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం, ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి ఓం హం హనుమతే నమః అన్న మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, మీకు ఇంకా ఓపుకుంటే నూట ఎనిమిది సార్లు కానీ విడవకుండా గనక మీరు చదివితే ఆర్థిక సమస్యలు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. అలాగే ఇంటి యొక్క ఆదాయం కూడా మీకు పెరుగుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క అరటిపళ్ళని, అరటిపళ్ళు అంటే స్వామికి ఇష్టం, దానిమ్మ పళ్ళు అంటే స్వామికి ఇష్టం, పరమాత్మకి నివేదించి అక్కడ భక్తులకి ప్రసాదంగా పంచి పెడితే కూడా మొండి బాకీలన్నీ కూడా వసూలైపోతాయి. ఇలా మీరు మూడు మంగళవారాలు చేస్తే చాలు, వెంటనే మీరే ఆ రిజల్ట్ తెలుస్తుంది, అప్పుల సమస్యలు తీరిపోతాయి. కింద డిస్క్రిప్షన్లో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆలయానికే కాదు, ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. హనుమంతుని కోసం త-, ఖచ్చితంగా తమలపాకులు తీసుకెళ్ళాలి. కాకపోతే అది కూడా పదకొండు తమలపాకులు తీసుకెళ్తే ఆ పదకొండు తమలపాకుల మీద కూడా శ్రీరామ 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 అని రాసి మరీ గనక తమలపాకులను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. గర్భగుడిలో అర్చన చేయించుకుంటాం కదా మనం చాలా వరకు. అలా అర్చన చేయించుకునేటప్పుడు మనం గోత్రము మన పేరు మాత్రమే చెప్పుకుంటాం, గోత్రనామాలతో అర్చన చేస్తారు. మీరు ఎప్పుడైనా ఈసారి అక్కడ అర్చన చేయించుకున్నప్పుడు మీకు నక్షత్రం అయినా, మీ జన్మ నక్షత్రం అయినా గుర్తుంటే జన్మ నక్షత్రము, పాదము కూడా చెప్పండి. అలా మీరు ఆ జన్మ నక్షత్రము పాదముతో కూడా మీరు కనుక అర్చన చేయించుకున్నట్లయితే మీకు సకల శుభాలు కలుగుతాయి. అర్చన చేసిన అర్చనకి పుణ్యఫలితం రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం, ప్రతి శనివారం, ప్రతిరోజు మీకు హనుమాన్ చాలీసా చదివే వీలు లేకపోతే ప్రతి మంగళవారం, ప్రతి శనివారం తప్పనిసరిగా మూడు సార్లు చదవండి. ఒకసారి కాదు, మూడు సార్లు. కానీ మీకు ఇంట్లో ఏ రకమైనటువంటి చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులున్నా అవన్నీ తొలగిపోతాయి. చీడపీడలున్నా, దృష్టి దోషాలున్నా, బంధువుల ఇంటి పొరుగింటి వారి దిష్టి ఉన్నా, తీరని కష్టాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ తీరని కష్టాలు, చెప్పుకోలేని కష్టాలు ఉంటే ప్రతి మంగళవారం, శనివారం మాత్రమే కాకుండా విడవకుండా ఒక నలభై రోజుల పాటు హనుమాన్ చాలీసాని రోజుకి పదకొండు సార్లు చొప్పున చదవండి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ తొలగిపోయి కుటుంబానికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. మానసిక ప్రశాంతత వస్తుంది. దృష్టి దోషాలన్నీ పోతాయి. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామిని కనుక పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పంచముఖ ఆంజనేయ స్వామి చుట్టూతో కూడా ప్రదక్షిణ చేయండి. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని పూజ గది విడిగా లేకపోతే పెట్టుకోకండి. ఎందుకంటే అన్ని రకాల గాలులు, బయట ఉన్న వాళ్ళు అన్నీ తగులుతారు కదా! అందుకని పూజ గది ఇంట్లో విడిగా ఉన్న వాళ్ళు మాత్రం పూజా గదిలో పెట్టుకోండి. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చాక ముందుగా కాళ్ళు చేతులు చేతులు శుభ్రం చేసేసుకుంటారు. ఎప్పుడూ కూడా గుళ్ళోంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకూడదు. చేసుకుంటే మాత్రం ఆ ఫలితం పోతుంది. దేవాలయం నుంచి ఇంటికి వస్తే దైవ దర్శనం చేసుకున్న ఫలితం పోతుంది. అందుకని దేవాలయం నుంచి ఇంటికి వచ్చాక కాసేపు కూర్చుని అంటే కాళ్ళు కడుక్కోవచ్చు అనమాట. అలాగే సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, ఇంటికి అవసరానికి డబ్బులు అందాలన్నా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి మీకు వీలైనన్ని నూట ఎనిమిది వడమాలలు సమర్పించలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత మనం పదకొండో ఇరవై ఒకటో సమర్పించగలం కదా. ఇష్టమైనటువంటి వడమాలను కనుక సమర్పిస్తే సొంత ఇంటి కల త్వరగా నెరవేరిపోతుందన్నమాట. అలాగే సింధూరాన్ని, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ముత్తైదు గనక పెట్టుకుంటే, వివాహమైనటువంటి ఆడవాళ్ళు కనుక పెట్టుకుంటే దీర్ఘ సుమంగళిత్వం ప్రాప్తిస్తుంది. దేవాలయానికి వెళ్ళే ముందు మాత్రం ఖచ్చితంగా మంచి వస్త్ర. అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఆంజనేయ స్వామి వారికి ఆయన ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు, అదిగో మళ్ళీ అదే శ్లోకం అనమాట. ఇందాక చూపించిన శ్లోకమే స్క్రీన్ మీద కనబడుతుంది. ఆ శ్లోకమే చదువుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. వక్కలు పట్టుకెళ్ళండి లెక్క పెట్టుకోవడానికి, అంతేగాని కాగితమును పెన్ను కాదు. వక్కలో లేకపోతే పువ్వులో అక్షతలో పట్టుకెళ్ళండి. మంగళవారం శనివారం రోజుల్లో తప్పనిసరిగా కనీసంలో కనీసం మీరు ఏమీ చేయలేకపోయినా కనీసం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి చాలు, సకల శుభాలు కలుగుతాయన్నమాట. మంగళవారం ఇంట్లో పూజ చేసుకునేవారు, మంగళవారం నియమాలు పాటించేవారు సాల్ట్ తినకండి. మంగళవారం కుజునికి సంకేతం కాబట్టి పనుల్లో అడ్డంకులు రాకుండా ఉండాలి అంటే ఆ రోజు సాల్ట్ మానేయండి. మంగళవారం ఎట్టి పరిస్థితులలోనూ అప్పు ఇవ్వకండి. ఎట్టి పరిస్థితులలోనూ కూడా, అంటే విపరీతమైనటువంటి అప్పుల సమస్యతో బాధపడేవారు ప్రతి మంగళవారం నవగ్రహాలలో ఉన్నటువంటి కుజునికి అభిషేకం చేయించుకున్నా కూడా రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మంగళవారం ఉపవాసం ఉండి పేదలకు దానం చేసి ఈ నియమాలు కనుక పాటించినట్లయితే ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఆంజనేయ స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆయన యొక్క ఆ కరుణ మనకి కలగాలి అంటే హనుమాన్ చాలీసాని వదలకండి, హరిమర్కట మర్కటాయ నమః అన్న మంత్రాన్ని వదలకండి, ఓం హం హనుమతే నమః అన్న మంత్రాన్ని కూడా వదలకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.